రండి రండి.
మీతో కలిసి ఉండాలనే నిర్ణయంతో వచ్చాను. ఇల్లు ఖాళీ చేశాను.
Welcome. ఇంతేనా?
మిగతా సామానంతో రిక్షాలో వస్తుంది.
తంబు ప్లేస్లో ఈవిడ?
ఇప్పుడు టైం ఎంత ఉందండి?
నా వాచ్లో ఎనిమిదిన్నర అయింది.
ఏమిటండి ఇది నాటకం రిహార్సల్స్ లాగా? నేను ఇంకా నాటకాలకి మంగళం పాడేస్తాను తెలుసా? చూడండి, పొయ్యి మీద అన్నం ఉడుకుతుంది, స్టవ్ మీద సాంబార్ మరుగుతుంది. పట్టుకోండి, కొంచెం చూసుకోండి.
ఏంటిది ఇలాకా మారిపోయింది?
ఈవేళ నుంచి నేను ఉద్యోగానికి వెళ్తున్నాను.
నిజంగానే? ఏం పని?
లోడి గార్డెన్ పక్కన ఒక మార్వాడి ఇంట్లో వాళ్ళ పాపని చూసుకోవాలట. ఇప్పుడు నేను వెళ్తే సాయంత్రం ఏడు గంటలకు వస్తాను.
వాళ్ళకి ఇంకో పాప ఉంటే నేను చూసుకునేవాడిని కదా.
ఉంటేమో చూస్తాను, లేకపోతే అర్జెంటుగా కనేయమంటాను. వస్తాను. ఈ వేడి పండు సాంబార్లో మాత్రం పడేయకండి.
వేడి పండు నీకు అలవాటు ఉందా?
వస్తాను, thank you.
దేవి, ఇంత లేట్ అయిందేంటి? రోజు ఏడు గంటలకి వచ్చేదానివి పన్నెండు అయిందని కంగారు పడిపోయాను. ఇంతసేపు ఇక్కడే కూర్చున్నాను. అక్కడ రావాలనుకున్నాను. ఏమైంది? ఏ దేవి, ఏ
నా ఉద్యోగం పోయిందండి.
ఎలా?
బిడ్డను తీసుకుని బజారుకి వెళ్ళాను. కొట్లోకి వెళ్ళి తిరిగి వచ్చేసరికి బిడ్డను ఎవరు ఎత్తుకెళ్ళిపోయారు. నాకు నేను అడలిపోయాను. బిడ్డను ఎక్కడెక్కడో వెతికాను, దొరకలేదు. పోలీసుతోనే చెప్పాను. బిడ్డ తల్లిదండ్రులు నన్ను తిట్టి పోసుకున్నారు, నన్ను సందేహించారు. చివరికి నేను ఏ పాపం ఎరగనన్న నమ్మకంతోనే నన్ను వదిలారు. నన్ను నమ్మి బిడ్డను అప్పు చెప్తే నేను పొట్టలు పెట్టుకున్నాను.
రే రంగా, ఏయ్
రంగా, ఇలా రారా. ఇక మనకి ఏ దిగులు లేదు. ఈ బిడ్డతో ఒక జాక్పాట్ కొట్టేద్దాం.
బిడ్డ ఏంట్రా వాగుతున్నా?
డబ్బుని వాడి బిడ్డ, డబ్బులు ఎత్తుకొచ్చేసాను. రేపే వాడికి ఫోన్ చేస్తాను. పదివేలు ఇయ్యి, లేకపోతే బిడ్డ ఖాళీ. ఎలా ఉంది దిలీప్ ఐడియా?
ఇది ఏ పెట్టిందండి?
నువ్వు వెళ్ళు, నేను వస్తున్నా. ఉండు, నేను కూడా వస్తున్నాను. చెప్పురా, ఎవడా దిలీప్? ఎవడా దిలీప్? చెప్పు చెప్పు చెప్పురా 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 లంబడి కొడుకు, చెప్పు
చెప్పు రే, చెప్పేస్తాను రా, చెప్తాను చెప్తాను.
చెప్పు.
దిలీప్ అంటూ ఎవరూ లేరురా. దిలీప్ అంటూ ఎవరూ లేరురా. నేను చేస్తున్న ఇలాంటి పనులన్నిటి కోసం ఒక పేరును కల్పించి పెట్టుకున్నానంతే. Yes, I did it. ఈ ఢిల్లీ ఏ దిలీప్, నా చుట్టూ ఉన్న ఈ సమాజమే దిలీప్. అది చూపించిన దానిలో నేను డబ్బు సంపాదిస్తున్నాను రా. కొట్టరా కానీ.
ఒక్క నిమిషం నువ్వు ఇక్కడ ఉండకూడదు. మళ్ళీ ఇటువైపు చూసావా నరికేస్తాను. దేవి,
ఏమిటండి
కాస్త బయటకు వస్తావా?
స్నానం చేస్తుంటే?
ఇక్కడి నుంచే చెప్తాను. నాకు ఆ నీళ్లు పోసుకోవడం కాస్త ఆపుతావా? నాకు ఉద్యోగం దొరికింది,
అలాగా, వెరీ గుడ్. కొంచెం ఉండండి, ఇప్పుడు వచ్చేస్తాను.
కానీ మొదటిసారిగా అబద్ధం చెప్పాను ఈ ఉద్యోగం కోసం.
ఏమిటి అబద్ధం? మీకు తెలియంది తెలుసునని చెప్పారా?
కాదు, తెలిసింది తెలియనే తెలియదని చెప్పాను.
తెలిసింది తెలియని తెలియదని చెప్పారా?
తెలుగు వాళ్ళింటిలో పని, తెలుగు రానివాడు కావాలని కండిషన్. కొంపలో ఏం గోల్మాలో తెలుగు రాదు సార్ అన్నాను. నా గడ్డం చూసి పంజాబీ అనుకున్నాడో ఏమో నమ్మేశారు.
ఏమిటా పని?
డ్రైవర్
సాబ్,
కహాన్ జానా హై సాబ్?
కరోల్ బాగ్.
మళ్ళీ ఎప్పుడు వస్తారండి?
బిర్లా మందిర్కి వెళ్ళి రెండు గంటల్లో వస్తాను. Good luck. Hello driver.
చలో.
ఏమైంది? కాయా పండా?
నే వెళ్ళాక పండు కాకపోతుందా?
కాంటాక్ట్ మనం దొరికినట్లేనా?
నా ఎదురుగా ఫైల్స్ లో సంతకం పెట్టాడు.
Very good.
కానీ బా ఖడ్గమృగం, పది లక్షల కాంట్రాక్ట్ అని అన్నీ ఓర్చుకున్నాను.
What we lose Raji.
తెలుగులోనే మాట్లాడండి.
నేను చేసుకున్న పుణ్యమే నీలాంటి ఇల్లాలు దొరకడం. నా పెట్టుబడి నువ్వు కదా రాజీ.
సరే సర్లే.
ఏం గాడి రాక
నీలాంటి వాళ్ళ దగ్గర పని చేయడం నాకు నచ్చదు.
దుర్మార్గురా, తెలుగురా అని చెప్పా.
అవును,
ఏయ్, నట్టని వదిలేసిపోతావారా? నాకు డ్రైవింగ్ రాదా కదా.
చావరా వెధవ. అమ్మ స్త్రీ ఆలి స్త్రీ అమ్మలగన్నా అమ్మ స్త్రీ ఆదిశక్తి అపరావతారం స్త్రీ స్త్రీ. అగ్గిపుల్లలో కవిత్వం ఉందన్న శ్రీశ్రీ ఆ మాత్రం విలువలేనిదా స్త్రీ. నాకెదురైన అనుభవమే పాపం నువ్వు కూడా చవి చూసావా గురుశ్రీ?
పని వదిలేసి వచ్చారు. కారణం అడిగితే స్త్రీ స్త్రీ అంటారు, లేకపోతే శ్రీ శ్రీ అంటారు. అసలు ఏమైంది మీకు?
వద్దులే, ఏం అడగొద్దు.
ఏ మహారహస్యమా?
Yes, no, because it's shit.
నాతో కూడా చెప్పకూడదా? ఎందుకని?
గుస్సా రంగయ్య కొంచెం తగ్గయ్య, కోపం మనిషికి ఎద్దయ్యా. గుస్సా రంగయ్య కొంచెం తగ్గయ్య, కోపం మనిషికి ఎద్దయ్యా. ఈ లోకం మారేది కాదు, ఈ శోకాలు తీరేవి కావు. ఈ లోకం మారేది కాదు, ఈ శోకాలు తీరేవి కావు. దూరపాకాన ఉన్నాను నేను, కొత్త లోకాన్ని నాలోన చూడు. ఆ గుస్స రంగయ్య కొంచెం తగ్గయ్య, కోపం మనిషికి ఎద్దయ్యా. దేశాన్ని దోచేటి ఆసాములున్నారు, దేవుణ్ణి దిగమింగు పూజారులున్నారు.
ప్రాణాలతో ఆడు వ్యాపారులున్నారు. మనిషికి మనిషికి సమాధి కట్టారు. మహాత్ములందరూ సహాయపడిన మంచి జరగలేదు. మహాత్ములందరూ సహాయపడిన మంచి జరగలేదు. జాతి వైద్యులే కోత కోసిన నీతి బ్రతకలేదు. భోగాలు వెతుకాడు వయసు, అనురాగాల గతి పాడు మనసు. నీ దాహాన్ని కనువైన సొగసు, నీ సొంతాన్ని చేస్తుంది పడుచు. ఆ గుస్స రంగయ్య కొంచెం తగ్గయ్య, కోపం మనిషికి ఎగ్గయ్యా. కాటుకెట్టిన కళ్ళలో కైపులున్నవి, మల్లెలెట్టిన కురులలో మాపులున్నవి, వన్నె తేరిన కన్నెలో చిన్నెలున్నవి, అన్ని నీవే అనుటకు రుజువులున్నవి. రంగయ్య కొంచెం తగ్గయ్య, కోపం మనిషికి ఎగ్గయ్యా.
On this form where humor quaints and sly dimples the cheek and points the beaming eye.